Hi friends, welcome to Sanjay Painting Works. ఈ బండి చూస్తారు కదా, ఈ బండి అయితే మనం అయితే మనమే చేసిన పెయింట్ అయితే కంప్లీట్ దీనికి. ఈ బండి మన సబ్స్క్రైబర్ బండి అంట. మన మహేష్ అన్న వీడియోస్ మన వీడియోస్ అన్ని చూస్తారంట. ఇప్పుడు ఈ రకంగా అయితే పెయింట్గా చుట్టూ చూడండి. ఈ బండి ఎట్లా రెడీ చేశారు ఎట్లా అని ఇప్పుడు చూపిస్తాను వీడియోలో అయితే. మన కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు నాకు ఇట్లాగే సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పటికి వీడియోలో అయితే వెళ్ళిపోదాము.
ఫ్రెండ్స్, ఈ బండి చూస్తారు, అది Bada Dost నా సబ్స్క్రైబర్ బండి అంట. అది చాలా దూరం నుంచి తీసుకొచ్చారు మన దగ్గర పెయింటింగ్ పెయింటింగ్ కోసం అయితే. బాడీ అక్కడ కట్టుకోవచ్చు అనమాట. మనం పెయింటింగ్ కోసమే తీసుకొచ్చారు వీటికి. పెయింటింగ్, రైటింగ్, రేడియం వర్క్ అన్ని చెప్పేయాలి. ఇప్పుడు చూస్తారు కదా, ఇవన్నీ జాయింట్ మీద మొత్తం పేస్ట్ అయితే పెడుతున్నాము. పేస్ట్ పెట్టిన తర్వాత మళ్ళీ పేపర్ కొట్టిన తర్వాత ప్రైమర్ అయితే వేయాలి. ప్రైమర్ వేసిన తర్వాత మళ్ళీ పెయింట్ అయితే వేయాలి. కొత్త బండి ఇది. ఇది మొదటిసారి మన బ్రౌన్ కలర్ అయితే వచ్చింది బండి, లేకుంటే మన క్రీమ్ కలర్, బ్లూ కలర్ అన్ని వేరే వేరే కలర్ ఉంటాయి కదా. దీనికైతే మొత్తం బ్రౌన్ కలర్ వచ్చింది. ముంగట బంపర్ అయితే మంచిగా వేసారు చూడండి. ఈ రకంగా బంపర్ అయితే కట్టారు. ఇంకా పెయింటింగ్ వేసిన తర్వాత మళ్ళీ నీట్గా అయితే కనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తారు కదా, మన లప్పం వర్క్ అయితే కంప్లీట్ అయిపోతుంది. బంపర్ కానీ ఇంకా అన్ని ప్రతి ఒక్క జాయింట్కి అయితే మనం లప్పం అయితే పెట్టేసినాము. ఇంకా పైన రేకు చూస్తారు కదా, కొత్త రేకు. దీనికైతే ఇంకా పేపర్ కొడతారు మా వాళ్ళైతే. సైడ్ లైన్ నిచ్చెన కూడా వేసారు చూడండి పైకి ఎక్కనికి. ఇక్కడ సేఫ్టీ జాలి వేసారు. బ్యాటరీ కూడా ఇట్లా లాక్ చేశారు చూడండి. బ్యాటరీ కూడా ఒక టూల్ బాక్స్ అయితే కట్టారు చిన్నది. ఇంకా అక్కడ ఆర్టీఓ ఆఫీస్ దగ్గర అయితే ఎల్లో పెయింట్ వేసారంట. ఇంకా మొత్తం అది పోతుంది కదా, దాన్ని మొత్తం పెయింట్ మళ్ళీ రిమూవ్ చేసి మళ్ళీ పేపర్ కొట్టి మళ్ళీ పెయింట్ అయితే వేయాలి. ఇప్పుడు దీనికి ఎల్లో పెయింట్ అయితే ఈ రకంగా వర్క్ అయితే చేస్తాం చూడండి.
ఇప్పుడు వర్షం వచ్చిన వల్ల అయితే చాలా స్లో జరుగుతుంది మన పని అయితే. చాలా వర్షం పడుతుంది ఇక్కడ ఆటో వల్ల మన హైదరాబాద్లో అయితే. ఇంకా ప్రైమర్ అయితే కొట్టేసినాం చూడండి అట్లనే. ఈ ప్రైమర్ కొట్టిన తర్వాత మళ్ళీ దీని అయితే పెయింట్ అయితే చేస్తాము. ఈ ప్రైమర్ కూడా మంచి ప్రైమర్ ఇది. దీనికైతే ఎపెక్సీ గ్రిప్ ప్రైమర్ అంటారు. అది కొట్టేసిన ఫస్ట్ అయితే. ఎపెక్సీ కొట్టిన తర్వాత మళ్ళీ పెయింట్ అయితే చేస్తాము. ఓకేనా ఫ్రెండ్స్. వెనక ఎల్లో అయితే కొట్టాలి, ఒక డోర్కి అయితే ఎల్లో కొట్టాలి. దానివల్ల అయితే దానికైతే వైట్ కొట్టేసినాం ఇప్పుడు. దాని తర్వాత మళ్ళీ ఎల్లో పెయింట్ అయితే కొడతాము. ఇప్పుడు మన సైడ్లో చూసినట్టయితే మన పెయింట్ అయితే స్టార్ట్ చేసిన ఇప్పుడు మావాడు.
మనకు మహేష్ అన్న అయితే కలిసింది ఈరోజు వచ్చేసి మన షెడ్ కాడికి అయితే. ఈ బండి సబ్స్క్రైబర్ అయితే ఉన్నారు కదా, మన బండి చూడండి ఒకసారి అంటే బండి అయితే చూస్తుండు. ఓకేనా ఫ్రెండ్స్.
మా ఊళ్ళు ఈ వీడియోలు చూస్తాం కూడా ఎప్పటికీ.
సబ్స్క్రైబర్ అన్న మొత్తం అవే ఉంటాయి. టీవీలో పెట్టాలి, మమ్మీ డాడీ చెల్లెలు అందరూ కూర్చొని చూడాలి.
ఇక అందరం కూర్చొని ఒకసారి చూస్తాం మేము. మొన్న నుంచి లాస్ట్ బుజ్జి అని వచ్చింది ఆ వెహికల్, అది లాస్ట్ ఇక కొంచెం మామూలు.
అవునవును.